అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా నిన్నటి రోజునే మనకు ఇరవై ఆరో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా మహిళల ఖాతాల్లోకి ysr cheyutha అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను జమ చేయాల్సిందండి. కానీ కా చాలా కారణాల వల్ల మనకు నిధులు సర్దుబాటు కాకపోవడం వల్ల మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ ysr cheyutha పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను మరొకసారి అయితే వాయిదా వేయడం జరిగింది. ఇక తిరిగి మనకు రేపటి రోజున ఈ వైఎస్ఆర్ చేయూతకు సంబంధించినటువంటి నిధులను అయితే విడుదల చేస్తారని ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా చూస్తున్న వారందరూ కూడా ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ వీడియో అనేది వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా పక్కనే లైక్ బటన్ పక్కనే మాకు బాణం గుర్తు మాదిరి యారో మార్క్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే మీరు మీ బంధువులకు, స్నేహితులకు అందరికంటే ముందుగానే ఈ వీడియోను మీరు షేర్ చేయొచ్చు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ysr cheyutha అనే పథకం ద్వారా విడతకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించి ఎవరైతే నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఈ ysr cheyutha అనే పథకం ద్వారా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే జమ చేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు కూడా మూడు విడతల డబ్బులను అయితే విడుదల చేశారు. ఇక నిన్నటి రోజున కుప్పంలో జరిగినటువంటి మీటింగ్లో మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి ఈ ysr cheyutha నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే విడుదల చేయాల్సి ఉందండి. కానీ నిధుల సర్దుబాటు కాకపోవడం వల్ల మనకు డబ్బులు అనేది లేకపోవడం వల్ల ప్రభుత్వం ఏంటంటే ఈ పథకాన్ని అయితే వాయిదా వేయడం జరిగిందండి. తిరిగి ఈ తేదీ నుంచి కూడా ఈ పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ఈ నెల రేపు అంటే ఇరవై తొమ్మిది అంటే రేపే అనమాట. ఇక రేపటి రోజున మనకు ఈ ysr cheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల నిధులను అయితే విడుదల చేస్తామని చెప్పారు. కానీ రేపటి రోజున మనకు పూర్తి స్థాయిలో మనం చెప్పలేమండి, ఎందుకంటే అమలవుతుందా అమలు కాదా అనేది ప్రభుత్వ నిర్ణయం. ఇప్పటికే మనకు ఒకటి మనకు ఫిబ్రవరి ఐదో తారీఖున వేస్తామన్నారు, అది వెళ్ళిపోయింది. మనకు పదహారో తారీఖున వేస్తామన్నారు, అది కూడా పోయింది. ఇరవై ఒకటో తారీఖున వేస్తామన్నారు, అది కూడా పోయింది. ఇక ఇరవై ఆరు నిన్న కుప్పంలో వేస్తామన్నారు, అది కూడా పోయింది. ఇప్పటికీ మనకు దాదాపు ఐదు వాయిదాలు అయితే వేయడం జరిగిందనమాట ఈ పథకానికి సంబంధించి. ఇక చివరిసారిగా రేపటి రోజునైతే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక రేపటి రోజున విడుదల చేస్తారా లేదా అనేది కూడా మనకు డౌటేనండి. ఒకవేళ రేపు కూడా విడుదల చేయొచ్చు, చేయకపోవచ్చు. కానీ మనం ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ని మాత్రమే చెబుతూ ఉంటాము. ఇక ప్రభుత్వం అయితే మనకు రేపటి రోజున వేస్తామన్నారు, ఇక వేయచ్చు వేయకపోవచ్చు అంటే అది ప్రభుత్వ నిర్ణయం. అలాగే మనకి కేవలం యాభై రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ప్రభుత్వం అయితే ఈ డబ్బులను విడుదల చేయడానికి రెడీగా ఉంది. కానీ మనకు ఒకటో తారీఖున జీతాలు, అలాగే పెన్షన్లు, ఇలా అన్ని రకాల కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి వాటికి ఈ పథకాలు కూడా డబ్బులు మనకు అడ్జస్ట్ చేయాలి కాబట్టి ప్రభుత్వం అయితే వెనకడుగు అయితే వేస్తుందన్నమాట. కాబట్టి మనకు కేవలం యాభై రోజుల్లో ఎన్నికలు జరగనున్నటువంటి నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అయితే తీసుకోబోతోందండి. ఖచ్చితంగా రేపటి రోజున లేకపోతే మార్చి మూడు మూడో తారీఖున మీటింగ్ అయితే జరుగుతుంది, సిద్ధం మీటింగు మనకు పల్నాడులో. కాబట్టి ఆ సభలో అయినా కూడా మనకి ysr cheyutha నాలుగో విడత కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను విడుదల చేసే అవకాశం అయితే ఉందండి. ఇక రేపు డబ్బులు కనుక పడకుంటే మళ్ళీ నాలుగో తేదీన అయితే ఆ మీటింగ్లో ఈ డబ్బులను అయితే విడుదల చేసే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ డబ్బులు ఇప్పటికే అర్హుల లిస్టులు అనేవి విడుదలయ్యాయండి. చాలామంది కంగారు పడ్డారండి, మాకు ఇంకా లిస్టులో పేరు లేదు, మేము ఏం చేయాలి ఏంటి, మేము ఎక్కడికి వెళ్ళి కనుక్కోవాలనేసి అయితే అడగడం జరిగింది నన్ను. మీరు అందరూ కూడా ఇప్పటికైనా మనకు అవకాశం అయితే కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మనకు రేపు రేపటి రోజున కూడా మీరు మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి లేకపోతే మీ యొక్క వాలంటీర్ల ద్వారా మీరు ఈ లిస్టులో మీ పేరుందో లేదో తెలుసుకోండి. ఫస్ట్ లిస్టులో కనుక పేరుంటే ఖచ్చితంగా మీకు ఈ ysr cheyutha కింద నాలుగో విడత డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈ లిస్టులో పేరు ఉండడంతో పాటు మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉంటేనే ఖచ్చితంగా మీకు ఈ ysr cheyutha కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే వస్తుందండి. మనకు ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేట్ అనేది చెప్తాం. నిన్నటి రోజున కూడా మనం ఒక వీడియో అయితే చేయడం జరిగింది. ఇక ఆ వీడియోలో కూడా మనకు ప్రభుత్వం డబ్బులు వేస్తామని చెప్పింది, కుప్పంలో ఖచ్చితంగా డబ్బులు వేస్తామన్నారు. కానీ లాస్ట్ మినిట్లో అంటే పది గంటల ఆ ప్రాంతంలో మనకు డబ్బులు అయితే వేయట్లేదని అప్డేట్ అయితే ఇచ్చింది. అప్పుడు మళ్ళీ కూడా నేను ఒక పోస్ట్ అయితే పెట్టాను, కమ్యూనిటీ పోస్ట్. కమ్యూనిటీ పోస్ట్ పెట్టి కూడా మీకు అందరికీ కూడా నేను అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. కాబట్టి ఈ నెల ఇరవై తొమ్మిదిని డబ్బులు అయితే విడుదల చేస్తామంటున్నారు, చూద్దాం. ఇక రేపు మధ్యాహ్నం పన్నెండు గంటలకు రైతులకైతే మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు, ఇక ఉచిత పంటల బీమా పథకం కింద వారు వేసినటువంటి పంటను బట్టి వారికి ఉచిత పంటల బీమా పథకం ద్వారా కూడా మనకు నష్టపోయినటువంటి పంటను బట్టి వారికి ఎకరానికి ఇరవై ఐదు వేల నుంచి యాభై వేల రూపాయల వరకు కూడా జమ చేసే అవకాశం ఉందండి. ఇక రేపు ఈ రెండు పథకాలు అమలు చేస్తారు. అలాగే ఎల్లుండి మనకి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించిన నిధులు అయితే విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ ysr cheyutha నిధులతో పాటు మరొక పథకం కూడా ఉందండి మహిళలకు సంబంధించి. ఎవరైతే అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం ఈబీసీ నేస్తం అనే పథకం ద్వారా పదిహేను వేల రూపాయలు వేయాలనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. కాబట్టి ఈ నేపథ్యంలో మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఉన్నారో వారందరూ కూడా ఒకసారి మీ యొక్క లిస్టులో పేర్లు అనేది చెక్ చేసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఏదైనా సమస్య ఉంటే మనకి ఇంకా ఒకరోజు టైం ఉంది కాబట్టి మీరు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయంలో కూడా కనుక్కొని మీకు తెలుసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా మొదటగా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే వేసేస్తారండి. తర్వాత ఈబీసీ నేస్తం అగ్రవర్ణ కులాల్లోని పేద మహిళలందరికీ కూడా మనకు ఈబీసీ నేస్తం పథకం ద్వారా వారికి మనకు డబ్బులు అయితే వేయబోతుంది, పదిహేను వేల రూపాయలను అయితే జమ చేయబోతుంది అనమాట. ఇక ఈ రెండు పథకాలకు సంబంధించిన అర్హుల లిస్టులు ఇప్పటికే మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో అందుబాటులో ఉన్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. లేకపోతే మీ వాలంటీర్ దగ్గర మీరు ఖచ్చితంగా వేలుముద్ర అనేది వేసింటారు కాబట్టి మీకు ఆ వేలుముద్ర కనుక వేసుంటే మీరు ఖచ్చితంగా మీకు డబ్బు వస్తుందండి, దాంట్లో ఎటువంటి డౌట్ అనేది లేదు. ఈసారి మనకు వెంట వెంటనే కూడా డబ్బులు పడే అవకాశం ఉందండి. ఎందుకంటే వచ్చే నెల పన్నెండో తారీఖున మనకు ఎన్నికల కోడ్ అనేది అమల్లోకి వచ్చేయబోతుంది. ఇక ఈ నెల మూడో తారీఖున సిద్ధం సభ అయితే చేయబోతున్నారు మన cm JAGAN గారు. మనకు పల్నాడులో అయితే, బాపట్ల జిల్లా పల్నాడులో అయితే ఈ ప్రోగ్రామ్ అనేది ఉంటుంది. కాబట్టి మనకి ఈ ప్రోగ్రామ్ అయిపోయిన వెంటనే కూడా మిగిలిన పథకాల డబ్బులంతా కూడా జమ చేసేసి పన్నెండు లేదా పదమూడు ఎలక్షన్ కోడ్ వస్తుంది కాబట్టి ఆలోపు అన్ని వివరాలు కూడా మనకు అప్డేట్ చేసి అయితే పెట్టుకుంటారనమాట. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మహిళలకు ఒకేసారి మనకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే జమ చేయబోతుందండి. ఒకవేళ మీకు అర్హుల లిస్టులో పేరు లేకపోయినా, మీరు ఇంకా ఏదైనా కారణాల చేత లిస్టులో మీకు డబ్బులు గతంలో డబ్బులు పడకుండా ఉన్నా, అలాగే ఇప్పుడు మళ్ళీ కూడా మీకు డబ్బులు విడుదల చేసినా కూడా డబ్బులు అనేది జమ కాకుండా ఉంటే మీరు ఒకటి తొమ్మిది సున్నా రెండుకు ఫోన్ చేసి కూడా మీరు కంప్లైంట్ చేస్తే మీకు డబ్బులు అయితే వస్తుంది. ఒకవేళ మీరు మళ్ళీ కూడా కొత్తగా అప్లై చేసుకోవాలంటే ఇప్పుడు ఎటువంటి అవకాశం లేదండి. ఇక వచ్చే ఎన్నికల అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాతనే మళ్ళీ కూడా ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఈ ysr cheyutha మళ్ళీ కూడా మీరు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నెల చివరిలోపు ఈ రెండు పథకాల డబ్బులను అయితే అమలు చేయడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఈ నెల ఇరవై తొమ్మిదిన మధ్యాహ్నం పన్నెండు గంటలకు వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలను అయితే జమ చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇది వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి మన ఛానల్ను వచ్చే ప్రతి వీడియోను కూడా మిస్ అవ్వకుండా తెలుసుకోండి.